మా పెరటి జామ చెట్టు పళ్ళన్నీ అడిగెను కుశలం. ఆ నాన్న.
యూట్యూబ్లో మ్యూజిక్ not allowed కదా, అందుకని చెప్పి నేనే పాడేస్తున్నాను. హలో అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. Welcome to Umas embroidery. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా పేరు ఉమాదేవి. మేము ఉండేది విశాఖ దగ్గర భీమిలి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను మేము ఉండేది విశాఖ దగ్గర భీమిలి అని. అయినా సరే అడుగుతున్నారు మీరు ఎక్కడ ఉంటారు అని. మేము ఉండేది విశాఖపట్నం దగ్గర భీమునిపట్నం. ఆ ఊరు వీడియో చూపించాను, బీచ్ అది చాలా బాగుంటుంది. ఎవరికైనా చూడాలి అనుకుంటే ఛానల్లో లాంగ్ వీడియో ఉంటుంది, చూడండి. ఆ చెట్టు మేమైతే వేయలేదు, చిలకలు ఉంటాయి కదా, అవి సగం సగం తిని జాంపలు పడేస్తే అక్కడ మట్టిలోంచి అయితే చెట్టు వస్తుంది. ఆ తర్వాత మేమైతే గచ్చేస్తాం. దీనికి ఎక్కువ సదుపాయం ఏమి ఉండదు అనమాట. అంటే చెట్టుకి ఫీడింగ్ ఏమి ఉండదు, ఎరువులు గట్రా ఏమి ఉండవు. అండ్ కొంచెం నీళ్లు పోస్తాం, వాటి నుంచి అది ఎలా బతుకుతుందో చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ చెట్టుకు కాసే కాయలన్నీ చిన్న సైజులోనే ఉంటాయి, కానీ లోపల పల్పు అయితే పింకిష్లో చాలా స్వీట్గా ఉంటుంది, బాగుంటాయి అన్నమాట. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో, కానీ చిలుకలు ఉడతలు సగం సగం తిని వదిలేస్తూ ఉంటాయి. మేము కూడా వాటిని ఏమనం, ఎందుకంటే అవేసిన మొక్కలే కదా. ఇక్కడైతే నేను కత్తెర సాన పట్టిస్తున్నాను. నా దగ్గర రెండు కత్తెరలు ఉంటాయండి, రెండు ఒకేసారి సాన పట్టిస్తా. అంటే ఒకటి జారు తగ్గిపోయినా ఇంకోటి వాడుతూ ఉంటాను. మళ్ళీ ఈ కత్తెరలు సాన పట్టే అతను వచ్చే వరకు వెయిట్ చేస్తాను. వేరే వాళ్ళతో పట్టిస్తే దాని క్రాస్ మారిపోయింది ఒకసారి, అప్పటి నుంచి నేను వేరే వాళ్ళకి ఇవ్వను, ఇతనితోనే పట్టిస్తాను. కత్తెర షార్ప్గా ఉండాలంటే ఒక రెండు ఆయిల్ చుక్కలు దానికి వేసి, అంటే మనం పట్టుకునే గ్రిప్ దగ్గర కాదు కట్ చేసే దగ్గర వేసి క్లాత్తో తుడిచేయమని చెప్తున్నారు నీట్గా. అప్పుడు ఎక్కువ కాలం షార్ప్గా ఉంటుంది సిజరు అనేసి అని చెప్తున్నారు. నేను మీకు ఈ blouse గురించి ఆల్రెడీ ఒక షార్ట్లో చెప్పాను. నా ఛానల్ని ఫాలో అవుతూ షార్ట్ చూసిన వాళ్ళకైతే ఈ blouse కోసం అర్థమైపోయి ఉంటుంది. అయితే నేను లాంగ్ వీడియోలో ఇంక్లూడ్ చేసిన దాన్నే మళ్ళీ షార్ట్ కింద కన్వర్ట్ చేస్తున్నానండి. కానీ షార్ట్లో కంప్లీట్గా నేను అనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేకపోతున్నాను. వన్ మినిట్ కన్నా తక్కువ టైంలో కదా గబగబా చెప్పాలి, అందుకని లాంగ్ వీడియోలో నిదానంగా చెప్తాను. నేను షార్ట్లో చెప్పినట్టుగానే ఇది స్టార్ నెక్ పెట్టి స్టిచ్ చేయించుకున్నారు. ఈ blouse రిపేర్కి రావడానికి గల కారణం ఏంటంటే దీనికి లైనింగ్ వెయ్యకపోవడమే మెయిన్ ప్రాబ్లం. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మ్యాక్సిమం అర్థమైపోద్ది ఏ blouse పట్టు ఉంటుంది ఏ blouse పట్టు ఉండదు అని. నేనైతే కాటన్ చీరలో వచ్చిన కాటన్ blouse అయినా సరే లైనింగ్ వేసుకోమని చెప్తాను. కొందరైతే అసలు ఇష్టపడరు. నేను చెప్తాను లైనింగ్ వేసుకుంటే blouse లైఫ్ ఇలా ఉంటుందండి, మీరు వెయ్యకపోతే blouse తొందరగానే పిగిలిపోతుంది అని. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే చెప్పాల్సి వస్తుంది, ఆల్రెడీ అలవాటు అయిపోయిన వాళ్ళకైతే వాళ్ళే తెచ్చేసుకుంటారు. ఎందుకంటే నేను వాళ్ళని తెమ్మని చెప్తాను లైనింగ్. అయితే లైనింగ్ వేస్తే ఉండలేము, గాబరాగా ఉంటుంది అంటారు. దానికి కారణం ఏంటంటే లైనింగ్లోని పాలిస్టర్ మిక్స్ ఉంటాయి. అంటే మనకి ముప్పై రెండు రూపాయల నుంచి ఉంటాయి కదా, అవి తక్కువ రకం అండి. అవి వాడామనుకోండి వాళ్ళు అస్సలు ఉండలేరు. ఈవెన్ ఆ లైనింగ్ మనం యూజ్ చేసుకున్నా కూడా మనం అస్సలు ఉండలేమన్నమాట. అందుకని మనం మంచి క్వాలిటీ లైనింగ్ అనేది మెయింటైన్ చేయాలి. పీసుల్లో అయితే నలభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటాయండి, అంటే మీటర్ పీసుల్లో. అదే థాన్లో అయితే ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ వరకు ఉన్నాయండి మీటరు. అదే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అంటే టైలరింగ్ చేసే వాళ్ళు కలిసి తీసుకుంటే కనుక కొంచెం మనకి తగ్గుతుంది అమౌంట్ అనేది. అంటే తాను ఒకేసారి తీసుకుంటే మనకు ఒకేసారి అయిపోదు, కానీ ఇద్దరు కలిసి తీసుకున్నారనుకోండి ఇరవై మీటర్లు అంటే చెరుకో పది మీటర్లు ఈజీగా అయిపోద్ది. అందుకే నేను ఇన్నిసార్లు చెప్తున్నాను, లైనింగ్ అనేది బాగుంటే కనుక blouse మన్నికి కూడా బాగుంటుంది. నాకైతే ఒక నాలుగైదు ముక్కలు రఫ్ ముక్కలు ఇచ్చారు అటాచ్ చేయమని చెప్పి. అవి కూడా ఖర్చు ఉంటుంది కదా సైడ్కి, ఆ ఖర్చు కట్ చేసిన ముక్కలు అనమాట. అన్నీ జాగ్రత్తగా అతికి మళ్ళీ అతుకులన్నీ కనిపించకుండా ఏమంటారు దాన్ని, ఒక చందమామని చేత్తో కుట్టాను. ఎందుకంటే ఇక్కడ చేత్తో కుట్టకపోతే కనుక మళ్ళీ లోపల మనం అటాచ్ చేసిన బక్రం అనే దానికి సపోర్ట్ మళ్ళీ రాదు. అందుకు మళ్ళీ ఈ రెండింటిని సపోర్ట్ చేసి చేతి కుట్టు అనేది వేశాను. కిచెన్ నాలుగు ముక్కల్ని కూడా జాగ్రత్తగా బకరానికి సపోర్ట్ చేసి బకరంకి మళ్ళీ లైనింగ్ అటాచ్ చేశాను. ఓన్లీ బకరము ఇప్పుడు ఇచ్చిన పీసులో అటాచ్ చేస్తే మళ్ళీ పిగిలిపోద్ది అనమాట. అందుకు మళ్ళీ లైనింగ్ని అటాచ్ చేశాను. నా దగ్గర మ్యాచింగ్ లైనింగ్ లేదు, చిన్న పీసు అంటే సింధూరం రంగు ఉంటే అది లోపలికే కాబట్టి వేసేసాను. ఇప్పుడు ఇన్ని అతుకులేసిన తర్వాత ఇదైతే ఎగ్జాక్ట్ స్టార్ షేప్లో అయితే ఉండదండి, నెక్ మాత్రం ఖచ్చితంగా మారిపోద్ది. నేను అందుకే ముందే చెప్తాను. ఇంకా నయం స్టార్టింగ్లో అంటే ఫస్ట్ టైం వేసుకోగానే పిగిలింది కాబట్టి సరిపోయింది, అదే బయటికి వెళ్ళినప్పుడు పిగిలితే ఇబ్బంది పడిపోతారు కదా. మొత్తానికి ఈ బ్లౌజ్ని అయితే ఇలా కంప్లీట్ చేశాను. ఫైనల్గా అయితే ఇలా ఉంది. లోపలైతే అసలు ఖర్చు అనేది లేదండి, వన్ ఇంచ్ కన్నా తక్కువ ఉంది ఈ బ్లౌజ్కి ఖర్చు. ఇది మనం లోపల జాయిన్ చేసిన పీసు చూసారా ఖర్చు ఎంత చిన్నగా ఉందో. మీలో స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటే మీలో ఎంతమంది ఇలాంటి రిపేర్లు ఒప్పుకుంటారు, ఒప్పుకుంటే ఎంత ఛార్జ్ చేస్తారో నాకు కమెంట్లో చెప్పండి. నేను కూడా రిపేర్స్ అనేవి ఒప్పుకోనండి, కాకపోతే ఏమైందంటే బాగా తెలిసిన వాళ్ళవి ఇంకా తప్పదు అన్నప్పుడు మాత్రమే ఒప్పుకుంటాను. మీకు స్టార్టింగ్లో ఒక జాన్ చెట్టు చూపించాను కదా, అవే జాన్ చెట్లు ఈ మొక్కల మధ్యలో వచ్చేసాయి. చిన్న చిన్న మొక్కలు, అంటే మన అరచేయి కన్నా కొంచెం పొడవుగా ఎదిగిపోయి ఉన్నాయన్నమాట. అవి ఆ టబ్బుల్లో ఉంచినా అవి ఎదగవు, ఇంకొంచెం పెద్దవయ్యాక తీద్దామన్నా రావు. అందుకని చిన్నగా ఉన్నప్పుడే తీసేసాను. ఇలా వర్షం పడే టైం అంటే వర్షం పడే ముందు మాత్రమే సపరేట్ చేస్తాను. తీసి వేరే బ్యాగ్లో కొంచెం మట్టి పోసి అందులో పెట్టాను అనమాట. ఎందుకంటే పల్లిచ్చే మొక్కలు కదా, ఇంకా పెద్ద అవుతాయి. అవి ఓపెన్ ప్లేస్లో ఎక్కడైనా వేస్తే కనుక బాగా ఎదుగుతాయి కదా మట్టిలో వేస్తే అని చెప్పి వాటిని సపరేట్ అయితే చేశాను. క్లైమేట్ చూసారా ఎంత బాగుందో, చల్లగా ఆలేస్తుంది. ఆ చెట్టు పళ్ళు అయితే సైజు పెరగకపోయినా కూడా స్వీట్నెస్ అయితే అస్సలు తగ్గవు, చాలా బాగుంటాయి అవి. బయటను కొనే పళ్ళు అయితే తొందరగా పాడైపోతాయి, ఈ చెట్టుకు కాసిన పళ్ళు అయితే అంత తొందరగా పాడవు. అలాగే పురుగు కూడా తొందరగా రాదు. ఏదేమైనా సరే ప్రకృతి సహజంగా వచ్చింది, న్యాచురల్ న్యాచురలే కదా. నేను ఇదివరకు వీడియోస్లో కూడా చెప్పాను కదా, కొన్నిసార్లు మొత్తం రికార్డ్ చేయడం అవ్వట్లేదు అంటే మెషిన్ మీద వర్క్ అవుతున్నప్పుడు అని చెప్పి. ఈ బ్లౌజులకు కూడా సేమ్ అలానే అయింది.
ఇదేమో శారీ ఆరెంజ్ కలరు. కొన్నిసార్లు కలర్స్ అనేవి అంత క్లియర్గా క్యాప్చర్ అవ్వవు కెమెరాలో కానీ ఫోన్లో కానీ, ఒక్కొక్కసారి డే లైట్ బట్టి కూడా ఉంటుంది కదా. ఇదైతే కంప్లీట్ నాచు గ్రీన్ అనమాట, చాలా బాగుంది. సిల్వర్ జరీ ఇంకా orange colour silk thread use చేసి వర్క్ అనేది చేశాను. కస్టమర్ అయితే హైట్ చాలా తక్కువ ఉంటారు. blouse పొడవు twelve and half to thirteen inches మధ్యలో ఉంటుంది. ఇంకా వీటికి స్టోన్స్ అంటించాలి. మీకు ఫస్ట్ వీడియో అనేది తీసేస్తే తర్వాత స్టోన్స్ అంటించవచ్చు అని చెప్పి ముందు వీడియో అనేది రికార్డ్ చేసేస్తున్నాను. ఇది వేరే blouse, సేమ్ కస్టమర్దే. కాకపోతే ఏమైందంటే ఎల్లో కలర్ శారీ అనమాట. నేను ఎల్లోలో ఎన్ని షేడ్స్ ఉన్నాయో అవన్నీ వేసా. ఇక్కడ ఫస్ట్ నేను హ్యాండ్ అనేది స్టార్ట్ చేశాను. జార్ వదలడం అంటారు చూసారా, అలా అటు సైడ్ అంతా కూడా ఒక థ్రెడ్ పోగులా వచ్చేసింది. ఇంకా ఎప్పుడైతే ఫ్రేమ్ మీద అలా వచ్చిందో వర్క్ అక్కడితో ఆపేసి ఆపోజిట్లో వేసాను. అటు సైడ్ బాగానే ఉందన్నమాట. blouse పీస్ కూడా చాలా పెద్దది కాబట్టి కస్టమర్కి ఏ ప్రాబ్లం ఉండదు. ఇటు నుంచి అటు తిరగేసి వేసినా కూడా సరిపోద్ది. హ్యాండ్స్ కూడా చాలా షార్ట్ హ్యాండ్స్ అండి. కస్టమర్ మెజర్మెంట్స్ అనేవి చిన్నవి కాబట్టి ఇలా blouse పిగిలే ఛాన్స్ ఉన్నా మనం అడ్జస్ట్ చేసి వేయగలం. అదే మెజర్మెంట్స్ కనుక పెద్దవైతే మనం ఇలాంటివి చేయలేము. హాఫ్ పట్టు తెచ్చుకోవడం తప్ప ఇంకో అవకాశం ఉండదు. ఇది ఈ శారీలో blouse అనమాట. ఇది ఈ రోజుకి వీడియో అయితే ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో కమెంట్లో చెప్పండి. నేను ఇంతకు ముందు వీడియోలో మీకు ఒక బ్యాగ్ టాప్ క్లాత్తో కుట్టానని చెప్పాను కదా, ఆ టాప్ ఇదే నేను వేసుకున్నది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ కూడా ఎక్కువగా షార్ట్స్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. అలా చేసినట్టయితే నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు రీచ్ అవుతుంది, అంటే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. వీడియో మీద మీ అభిప్రాయాన్ని మాత్రం నాకు ఖచ్చితంగా తెలియజేయండి. వీడియో కొద్దో గొప్ప నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, మీకు వీలు కుదిరినప్పుడు చూడడానికి ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
ఛానల్ అందరు ఎలా ఉన్నారు? ఎవరో వచ్చారే. మైక్ కరెక్ట్గా పెట్టావా? బాగా వస్తున్నానా? నువ్వు ఆపమ్మా. ఒకటి నేను మొదలెట్టినప్పుడే వస్తుంది, ఇది ఎక్కడి నుండి వస్తుందో కానీ. చెల్లి అందులో ఇంకో ఆప్షన్ ఉంటుంది చెప్పు చెల్లి. నడువు నొప్పి వచ్చేస్తుంది నాకు. ఈ చెట్టు చూసారా? మొన్నే దీనికి సమ్మర్ కటింగ్ చేసాం. ఇది వద్దులే, ఇంకోటి ఏదని చెప్తాను. బాగాలేదా?